అందరికి ప్రతి ఒక్కరికి కూడా సమన్వయం జరగాలి అని చెప్పింది తప్పించి కానీ తన మన గత ప్రభుత్వంగా ఉంది ఒక ఇల్లు నెడీ ఒక ఇల్లు అందిందా ప్రతి వాలంటీర్ ప్రతి ఇంటికి వెళ్లారు కదా అలాగే చెయ్యాలి తల్లి కూడా ప్రతి కూడా ఆయన తల్వే చేయాలండి అలాగే చెయ్యాలి అలాగే నేను అంటే అప్పుడు జరిగిపోయింది వెళ్ళిస్తున్నారండి ప్రతి ఒక్కటికి వెళ్ళాలిస్తున్నారు ప్రతి ఒక్కటికి వెళ్ళాలిస్తున్నానండి ప్రతి ఒక్కరింటికి సర్వే చేయాలండి ఇది రాజకీయం రాదు మాన ఊర్లో పేదల సంఖ్య పేదల సంఖ్య మన ఊర్లో పేదల సంఖ్య నూట డెబ్బై ఆరు మందేనండి మన ఊర్లో పేదల సంఖ్య నూట డెబ్బై ఆరు మందేనా మంది అయినా మన ఊర్లోన ఎందుకు ఎవరండి మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఎందుకు ఇస్తారండి మీరెందుకు ఎవరు మీ ప్రభుత్వానికి మీకు నమ్మకం ఉన్నప్పుడు మీరెందుకు ఇవ్వకపోవాలి మీ ప్రభుత్వం మీద మీకు నమ్మకం ఉన్నప్పుడు మీరెందుకు ఇవ్వకపోవాలంటున్నానండి అందరికీ సమన్యం జరగాలి అంటున్నానండి అందరికీ సమన్వయం జరగాలి అంటున్నానండి అందరికీ సమయం జరగాలి అంటున్నాను సమన్వయం జరగాలి ఏం దయచేసి కానీ సమయోనం పాటించాలందరూ కూడా మీ అధ్యక్షన్ లేనంటే చెప్పగలింది